హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో అటుకులు ఇంకా క్యాబేజీ వేసి ఇలా సింపుల్గా వడలైతే ప్రిపేర్ చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా భలే ఉంటాయిలేండి. అప్పటికప్పుడు త్వరగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతా బాగుంటాయి. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక కప్పు అటుకులనైతే తీసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ అంతా గట్టిగా పిండేసుకొని ఇలా అయితే అటుకులు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నానపెట్టుకోవాలండి. ఇలా మెత్తగా అయిన తర్వాత అటుకుల్ని ఇంకొంచెం చేత్తో మెత్తగా చేసుకోవాలండి. ఊరికే అలా అంటే మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాబేజీ అండి. క్యాబేజీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీసుకుంటే సరిపోతాయి. ఇవన్నీ కూడా వేసుకొని అందులోనే ఒక కప్పు శనగపిండి అండి. మనం తీసుకునే అటుకుల క్వాంటిటీని బట్టి శనగపిండి అయితే తీసుకోవచ్చు. శనగపిండి కూడా వేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఇంకా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కారం అయితే వేసుకోండి, బాగుంటుంది. ఇంకా నానబెట్టుకున్న పచ్చెనగపప్పు అండి. ఇది మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసుకోండి. వేసారంటే పంటి కింద తగులుతూ భలే అనిపిస్తాయండి, ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా వడల పిండిలాగా కలుపుకోవడమేనండి. వాటర్ అయినా పోసి కలుపుకోవచ్చు, లేదా కొద్దిగా పెరుగైనా వేసి కలుపుకోవచ్చు అండి. నేనైతే పెరుగేమి యాడ్ చేయలేదు, ఓన్లీ వాటర్ తోటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను. ఇలా చేత్తోటే చిన్న చిన్న వడల్లాగా చేసుకొని మధ్యలో రంధ్రం అయితే పెట్టుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవడం అండి. అన్నీ కూడా ఒకేసారి చేసి ప్లేట్లో అయితే పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆ తర్వాతే మనం ముందుగా రెడీ చేసుకున్న వడల్ని అయితే ఒక్కొక్కటి వేసుకుంటూ టూ సైడ్స్ కూడా వడల్లాగా కాల్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. తినేటప్పుడు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, అంతా బాగుంటాయి. మంటని మీడియం టు హైలో పెట్టుకొని అయితే వడల్ని కాల్చుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలర్ వచ్చినాక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. మిగతా పిండినంతా కూడా అలానే వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం ఉంటుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు క్విక్గా ఇలా అయితే చేసి పెట్టండి, భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. క్యాబేజీ వేశారంటే ఎక్స్ట్రాగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కొంచెం అంత ఎర్రగారం వేసుకొని తిన్నారంటే ఉంటుందండి. ఒక్కటి తినాలి అనుకున్న వాళ్ళు అస్సలు ఆపరండి, తింటూనే ఉంటారు, అంత కమ్మగా అనిపిస్తాయి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.